హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. ఇవాళ మీకు ఒక ముచ్చట చెప్పాలి. ఏంటంటే గోరుతోని పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవడం అంటే అని అంటారు కదా సామెతలు. గోరుతోని పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవడం అని అంటే ఏదో చిన్నగా అయిపోయేదాన్ని మనం ఎంతో పెద్దగా చేసుకోవడం అని అర్థం అన్నట్టు. అంటే గోరుతోని అంటే చిన్నగా చిన్నగా చేసే పనిని దాన్ని ఎంతో పెద్దగా చేసి ఎంతో ఖర్చు పెట్టుకోవడం అని అర్థం వస్తుంది అన్నట్టు. ఎందుకంటే అట్లనే ఉంటాయి కొన్ని. గోరుతోని పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవడం అని అంటారు అన్నట్టు ఇంటికాడ మనోళ్ళు. అంటే ఇప్పుడు ఇక మనం ఏదైనా చిన్న పని మొదలుపెట్టి అది 10 రూపాయలతోనే అయిపోయేదాన్ని మనం ఒక 10,000 దాకా చేసుకున్నాం అనుకో, దానికి అందుకే అంటారు గోరుతో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నావు, నీకేమన్నా మతి ఉందా అనుకుంటూ మాట్లాడతారు కదా తెలంగాణలో. నిజంగా అట్లనే అంటారు ఎక్కువ. ముసలోళ్ళు అయితే గోరుతోని పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నావు, మనసులో పడతలేదారా నీకు అని మాట్లాడతారు కదా. అందరు వినాయకుని దగ్గరికి పోతున్నారా? మేమైతే రోజు పోతున్నాం. మేమైతే ఎక్కువ ప్రసాదాల కోసమే పోయినట్టు పోతారు అనుకుంటారు కదా అందరు. చిన్నప్పుడైతే నేనైతే ప్రసాదం కోసమే పోయేదాన్ని, ఇప్పుడు అలా కాదు. కానీ చిన్నప్పుడైతే ప్రసాదం తీసుకోవడానికి మాత్రమే పోదును. లేకపోతే నిమజ్జనం చేసేటప్పుడేమో వాళ్ళు తోలుకపోతలేరని ఏడ్చుకుంటూనే ఉంతు, అక్కడేమో పెడతారని అనుకుందాం అన్నట్టు. నిమజ్జనానికి పోవాలి, చిన్నపిల్లల్ని దొరకబట్టడమే పెద్దగా కనబ. నేనైతే ఎప్పుడు నిమజ్జనానికి ఏడుస్తూనే ఉందును. ఇవాళ టమాటా తొక్కు నువ్వు పచ్చడి, మన రోటి పచ్చడి చేసుకుంటాం కదా టమాటా తొక్కు ఇంటికాడ మనల్ని నూరుతారు కదా, నువ్వులేసి అదొకటి ఇదొకటి వేసి నేను నూరిన మంచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా చేస్తే మనం 2 కప్పులు రైస్ తినేటోళ్ళు 3 కప్పుల రైస్ పెట్టుకొని తినేస్తారు అన్నం, మస్తు ఉంటుంది టేస్ట్. మా అత్తమ్మ వాళ్ళు అయితే ఇట్నే చేసుకుంటారు ఎక్కువ, మంచిగా ఉంటుంది టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. కొంచెం తినేటోళ్ళు ఎక్కువ తింటారు, మటన్ కంటే ఎక్కువ మంచిగా ఉంటుంది అన్నట్టు. మనం నువ్వుల పొడి అది వేసి చేస్తాం కదా, అందుకే టేస్ట్ మంచిగా వస్తుంది. కానీ కొంచెం బరక బరక పట్టుకోవాలి, అంటే అప్పుడే మనకు మన రోట్లో నూరినట్టు అనిపిస్తుంది అన్నట్టు. అందుకే ఇట్లా చేస్తాను నేను ఎక్కువ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటా పచ్చడి మాత్రం అందరూ ట్రై చేయండి, నేనైతే మంచిగా ఉంటుంది టేస్ట్. ఇట్లా ట్రై చేయండి, సూపర్ వస్తుంది. మనం తర్వాత పోపు పెట్టుకున్నా నడుస్తుంది, పోపు పెట్టుకోకపోయినా నడుస్తుంది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ట్రై చేయండి ఒకసారి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching more videos. అలాగే Tanisi ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ వాచ్ చేయండి, స్కిప్ మాత్రం చేయకండి. Thank you for watching.